ఇంత గొప్పనైన ఈ రోజున మనం ఒక ఉన్నతమైన వ్యక్తి గురించి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అది చాలా వ్యక్తి అని మనకు సూటిగా అర్థమవుతుంది. నా పేరు అనిత. నేను ఇక్కడ మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయంలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తున్నాను. అమ్మగారిది వికారాబాద్ జిల్లా, ఇక్కడ నల్గొండ మా అత్తగారిది మెట్టినింటి జిల్లా. ఈ వేదికలో నేను సమావేశకర్తగా ఉండడానికి, ఈ ఆహ్వాన పలుకుల్ని పలకడానికి నాకు ఒక హక్కు దక్కింది అని నేను ఇవాళ గర్వంగా చెప్పుకుంటున్నా. ఈ రోజు మనం ఏ వ్యక్తిని ఉద్దేశించి ఒక కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించాలి అని ఇక్కడ ఆసీనులమయ్యామో, ఆ వ్యక్తి ఒక సందర్భంలో తన అనంతగిరి కొండల్లో గలగలమని మోసి తల్లి ఆ మహాభాగ్యనగరాన్ని తనివి తీర ఆలింగనం చేసుకొని మైలవడి నీలగిరి జిల్లా చెరువులన్నీ, చెరువుల్నే కాదు చెరువుల్ని కుంటల్ని చెక్కిలిగిలి పెట్టించి ఆ చెక్కిలి గింతల్లో పులికించిన అనేక కుంటల్లో ఒక కుంట ఉంది. ఆ కుంటే కల్లోని కుంట. ఆ కుంటలో పురుడోసుకున్న వ్యక్తికి ఇవాళ నేను ఆహ్వాన పలుకులు పలకడానికి నాకు అర్హత ఎందుకుంది అంటే, ఆ అనంతగిరి కొండల్లో ఏ నది అయితే పుట్టిందో అదే జిల్లాలో నా జన్మ కూడా జరిగింది. సత్య సార్తో మాట్లాడిన తర్వాత, సార్, సార్ గురించి ఏం మాట్లాడాలి, కొంచెం టెన్షన్గా ఉంది అని అన్నాక ఎందుకో నెట్ ఓపెన్ చేసి నేను కొన్ని విషయాలు చదివినా. సార్ జీవితంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అందులో ప్రధానంగా జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఇంకొక ఉన్నతమైన వ్యక్తి వాళ్ళ అమ్మమ్మ. సార్ ఏమంటారంటే, మా నాన్న నన్ను తనివి తీర చూసి ఉండొచ్చు, కానీ నేనైతే ఆయనను తనివి తీర చూడలేదు, ఎందుకంటే నా 3 సంవత్సరాల వయసులోనే నేను నాన్నను కోల్పోయిన వ్యక్తిని అని చెప్పారు. నిజంగానే నాన్న గురించి ఒక కవి ఒక పాట రాశారు. ఇవాళ సార్ ఒక అడిషనల్ కలెక్టర్ స్థాయిలో ఉన్నారు అని చెప్తే, ఆ నాన్న బతుకు ఉంటే ఆ నాన్న మనసు ఎంత సంతృప్తి చెందేదో. నేను అమ్మ కడుపులో పడగానే మురిసిపోయినావంట, మై మరిచిపోయినావంట. నేను కడుపున చేసిన సందడిని విని సంబురపడ్డావంట, ఎంతో సంతోషించావంట.
అమ్మకు అన్నీ తోడై ఎన్నో వసతులు కూర్చావంట, అన్ని వసతులు చేకూర్చి నన్ను హక్కున చేర్చావంట. నా రాకతో నువ్వు నాన్నయ్యి, నా రూపానికి చిరునామయ్యి, జన్మనిచ్చిన మహాప్రదాత నీకు వందనాలు. I love you, love you నాన్న, I love you so much. I love you, love you daddy, I love you so much. ఒక కవి రాసుకున్నదని ఎదుర్కొని చెప్పిన వాళ్ళ మాటలు విని చిట్యాలకు చేరుకొని అక్కడ ఇక సుదీర్ఘ ప్రస్థానం మొదలైంది సార్ది. ఆ మొదలైనటువంటి క్రమం ఎక్కడ ప్రారంభమైంది అంటే ఆ చిట్యాల జిల్లా పరిషత్తు ఉన్నత పాఠశాలలో ప్రారంభమైంది. ఆ ఉన్నత పాఠశాలలో ప్రారంభమైన సందర్భంలో ముఖ్యంగా Durgaiah sir, Amarender sir, Damodar Reddy sir వీళ్ళందరూ కూడా ఆ రోజు సార్కు వెన్ను తట్టి ఏ విధంగా మనోధైర్యాన్ని ఇచ్చి శ్రీశ్రీ మహాప్రస్థానం సమాజ మార్పు కోసము ఒకటి రచిస్తే ఈ సమాజాన్ని ప్రత్యక్షంగా ఆనాడు అదే మహాప్రస్థానాన్ని చదివి నిజ జీవితంలో ఈ సమాజం కొరకు ఆరాటపడి వాళ్ళ వెన్ను తట్టి నువ్వు నిలవాలి అని చెప్పడానికి ఆనాటి ఆ ఉపాధ్యాయుల కృషి చాలా ఉంది. అందుకే ఇవాళ కూడా అదే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న అనేక మంది కూడా సృజన సాహితీ సంస్థలో భాగమైన వాళ్ళందరూ కూడా ఈ మీటింగ్ ఏర్పాటు చేసి సార్కి ఒక రకంగా వీళ్ళు ఇక్కడ ఉన్న ఈ టీచర్ వృత్తిలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వృత్తి ధన్యమైందని నేను భావిస్తా ఉన్నా.